Welcome to GGLNews.
నూతన ఆర్టీసీ బస్సులను ప్రారంభించిన yemmiganur mlabv. Kurnool జిల్లా yemmiganur ApsrtC డిపోకు చెందిన రెండు నూతన బస్సులను yemmiganur శాసనసభ్యులు జయనాగేశ్వరరెడ్డి సోమవారం ప్రత్యేక పూజలు నిర్వహించి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే జయనాగేశ్వరరెడ్డి మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టిన తర్వాత ప్రజా రవాణా వ్యవస్థను ప్రజలకు చేరువ చేయడానికి కృషి చేస్తుందన్నారు. yemmiganur ఆర్టీసీ డిపో కలకలలాడే విధంగా అభివృద్ధి చేస్తానన్నారు. రెండు బస్సులు గూడూరు, శ్రీశైలం మార్గాల్లో ప్రయాణిస్తాయన్నారు. మరి కొద్ది రోజుల్లోనే మరో 15 నూతన పల్లె వెలుగు బస్సులు రానున్నాయన్నారు. ఆర్టీసీ రంగాన్ని ప్రయాణికులకు ఆర్టీసీ దగ్గరయ్యే విధంగా కూటమి ప్రభుత్వం కృషి చేస్తుందన్నారు. మైనార్టీ హక్కుల పరిరక్షణ సమితి నూతన సంవత్సర క్యాలెండర్ను ఎమ్మెల్యే ఆవిష్కరించారు. ఎమ్మెల్యే జయనాగేశ్వరరెడ్డి మాట్లాడుతూ మైనార్టీల సంక్షేమం కొరకు ప్రభుత్వం కట్టుబడి ఉందన్నారు. రాష్ట్రంలో మైనార్టీలు ఎదుర్కొంటున్న సమస్యలను సంస్థ అధ్యక్షులు మహమ్మద్ ఫారూక్ షుబ్లీ పరిష్కారానికి అహర్నిశలు కృషి చేస్తున్నారన్నారు. ఈ కార్యక్రమంలో మైనార్టీ హక్కుల పరిరక్షణ సమితి తాలూకా అధ్యక్షులు హాజీ బడే సాహెబ్, కటికే రఫీక్, టీడీపీ నాయకులు బందే నవాజ్, ఫారూఖ్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మా yemmiganur నియోజకవర్గంలోని yemmiganur డిపో ఆర్టీసీ డిపోలో మరలా రెండు నూతన బస్సులు ఇటు గూడూరుకు, ఒకటి శ్రీశైలంకు ఈరోజు ప్రారంభించడం జరుగుతోంది.
మీ నాయన నా దాంట్లో రాలేదు, మీ నాయన తీసుకో.
పలుసార్లు నేను ఈ విషయం చెప్పడం జరిగింది. దాదాపుగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆర్టీసీ బస్సుల్ని గణనీయంగా పెంచుతూ ఈరోజు yemmiganur ఆర్టీసీ డిపోని కలకలలాడే విధంగా, ప్రతి ఒక్క రూటు కనెక్టివిటీ చేసే విధంగా, అదేవిధంగా రోడ్లు గుంతలు పడిన రోడ్లను కూడా మరమ్మతులు చేసి మళ్లీ రానున్న రోజుల్లో ఆర్థిక స్థితిని మెరుగుపరుస్తూ ఆ రహదారులను కూడా బ్రహ్మాండంగా కనెక్టివిటీ పెంచే విధంగా చేస్తూ ఆర్టీసీ రంగాన్ని, ఆర్టీసీ బస్సుని ప్రజలకు చాలా దగ్గరగా ఉండేటువంటి ఆర్టీసీ ప్రయాణాన్ని ఇంకా సులభతరం చేస్తూ ఇంకా మంచిగా బ్రహ్మాండంగా వారికి అనుకూలం చేసే విధంగా పోవడం జరుగుతోంది.
ఓకే.
రానున్న రోజుల్లో ఇంకా దాదాపు 10 నుంచి 15 బస్సులు ఇంకా ఇటు పల్లె వెలుగు కావచ్చు, ఇతరత్ర టాప్ స్టార్ లైనర్లు కూడా yemmiganur నుంచి వైజాగ్ ఇటువంటి కూడా ప్రతిపాదనలు పెట్టి తెప్పించబోతున్నాం. ఒకటే చెప్తున్నాం, కూటమి ప్రభుత్వంలో ఈరోజు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క నాయకత్వంలో ప్రతి రంగం కూడా ఇలాగే దూసుకొని పోతాం. ప్రతి రంగం కూడా, ఇటు రోడ్లు కావచ్చు, ఇటు రకంగా ఆర్టీసీ రంగం కావచ్చు, బస్సులు కావచ్చు, అదే రకంగా పెన్షన్లు కావచ్చు, అంటే సంక్షేమము, అభివృద్ధి చెప్పిన ప్రతి మాటను కూడా తూచా తప్పకుండా గత ప్రభుత్వం ఆర్థిక రంగాన్ని తూట్లు పొడిచి సర్వనాశనం చేసిన దాన్ని కప్పిపుచ్చుకుంటూ సరిచేసుకుంటూ మళ్లీ సంపదను పెంచుతూ ఈరోజు ఈ కార్యక్రమాలన్నీ చేస్తూ ప్రజలకు ఇబ్బంది కలగకుండా కార్యక్రమాలు చేపడుతోంది. మరొక్కసారి ముఖ్యమంత్రి వారు నారా చంద్రబాబు నాయుడు గారికి, ఆర్టీసీ శాఖ మంత్రులు ఎవరైతే ట్రాన్స్పోర్ట్ మంత్రి గారు రాంప్రసాద్ రెడ్డి గారికి, అదే రకంగా మా లోకేష్ బాబు గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ప్రధానమంత్రిగా ఈరోజు కూటమి ప్రభుత్వంలో జరుగుతున్న ప్రతి అభివృద్ధి కూడా ప్రత్యేకంగా yemmiganur నియోజకవర్గం నుంచి వారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
సార్, ప్రధానంగా ఇప్పుడు.